Vamsadhara channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను ఈరోజు ఒక ఉదాహరణతో ఒక మంచి మాట చెప్పాలనుకుంటున్నాను మీకు. ఏంటంటే అది, అవినీతి అన్యాయంతో సంపాదించిన పరుల వస్తువులు కానీ సంపద కానీ ఉపయోగించకూడదు. దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ధర్మం నాలుగు పాదాలతో నడుస్తుంటే అధర్మం ఎక్కడ ఉంటుంది? అధర్మం లేని చోట కలి నిలబడలేడు. కలి అంటే కలియుగం కాబట్టి కలి నిలబడలేడు. ఎవరింట్లో అయితే దైవభక్తి, పెద్దల యందు భక్తి, మంచి నడవడిక ఉంటాయో అక్కడ కలికి ప్రవేశం ఉండదు. ధర్మరాజు పరిపాలనలో కలికి ప్రవేశం లేదు. పరీక్షిత్తు కలిని చంపబోయినప్పుడు కాళ్ళ మీద పడి ప్రాణభిక్ష పెట్టమని అడుగుతాడు. ఎవరిని? పరీక్షిత్ మహారాజుని. పరీక్షిత్ ఎవరు? అర్జునుడు మనవడు, అభిమన్యుడు కొడుకు పరీక్షిత్. భూమండలాన్నే ఆయన పరిపాలించారు. పరీక్షిత్తు కలిని చంపబోయినప్పుడు కాళ్ళ మీద పడి ప్రాణభిక్ష పెట్టమని అడుగుతాడు. కలిని తన రాజ్యం నుండి దూరంగా వెళ్ళిపోమంటాడు పరీక్షిత్ మహారాజు. ఎటు చూసినా నీ రాజ్యమే ఆక్రమించి ఉంది. అడవులు, గుట్టలు, నదులు అంతా ఆక్రమించి ఉన్నావు. నేనుండడానికి ప్రవేశం లేదు అన్నాడు కలి. పరీక్షిత్ మహారాజు ఆలోచించి ప్రాణహింస, జోదం, వ్యభిచారం, పానం, అసత్యం, మదం, కామం, హింస, వైరం అనే 9 ప్రదేశాల్లో నివసించమన్నాడు. ఎవరిని? కలిని. అయితే పరీక్షిత్ మహారాజు కూడా కలిని ఎందుకు చంపలేదు అంటే, కలియుగంలో ఒక విషయం ఉంది. పాపాలు చేసినప్పుడే పాపం కలుగుతుంది, కానీ పుణ్యం చేస్తాను అని అనుకోగానే పుణ్యం కలుగుతుంది. నోట్ చేసుకునే పాయింట్, ఒక నిమిషం. కలియుగంలో పాపాలు చేసినప్పుడే పాపం కలుగుతుంది, కానీ పుణ్యం చేస్తాను అని అనుకోగానే పుణ్యం కలుగుతుంది. ఇంత మంచి అవకాశాన్ని మనుషులు ఎలా వదులుకుంటాడు? పుణ్యాలే పొందుతాడు అనుకుని కలిని వదిలేశాడు పరీక్షిత్తు. ఎందుకంటే ఆయన ఆ 9 ప్లేస్లో తప్ప ఎక్కడ ఉండలేడు కదా, అందుకు. ఓకే. ఒక గృహస్థు ఒక సన్యాసిని భోజనానికి పిలుస్తాడు. వెండి కంచంలో వడ్డిస్తాడు. భోజనం చేశాక సన్యాసి కంచాన్ని కడిగి తన జోలీలో, అంటే తను వేసుకొచ్చిన సంచిలో వేసుకుని వెళ్ళిపోతాడు. అది చూసిన గృహస్థు తన పాపం పోయిందని ఊరుకుంటాడు. సన్యాసి తిరిగి సాయంత్రం ఒక నది దగ్గరికి కూర్చుని అనుష్ఠానం చేసుకుందామని విభూతి కోసం జోలేలో చేయి పెడతాడు. చేతికి వెండి కంచం తగులుతుంది. అసలు వెండి కంచం తను ఎందుకు తెచ్చాడో తెలియక దివ్య దృష్టితో దాని చరిత్ర చూస్తాడు. గృహస్థు తాను దొంగతనం చేసి తెచ్చిన వెండి కంచంలో భోజనం పెట్టడం వల్ల ఆ సంస్కారం సన్యాసులు ప్రవేశించింది. పరీక్షిత్ మహారాజు ఇలానే పరీక్షిత్ మహారాజు వేటకి వెళుతూ తన తాత భీమసేనుడు గతంలో జరాసంధుణ్ణి చంపి తెచ్చిన మణులు పొదిగిన బంగారు కిరీటాన్ని ధరిస్తాడు. అది ధరించగానే ఆయనలో రజోగుణం ప్రవేశించింది. వేటాడి అలసిపోయిన పరీక్షిత్ దాహంతో చుట్టూ చూస్తాడు. నిశ్చలంగా తపస్సులో లీనమైన శమిక మహర్షి కనిపిస్తాడు. ఎన్నిసార్లు పిలిచినా పలకలేదన్న కోపంతో ఒక చచ్చిన పాముని తెచ్చి ఆయన మెడలో వేస్తాడు. ఎవరు? పరీక్షిత్ మహారాజు. శమిక మహర్షి కొడుకు శృంగి జరిగిన దాన్ని తెలుసుకుని, అంటే కొంతసేపటి తర్వాత వాళ్ళ కొడుకు వస్తాడు, ఆ పామును చూసి పక్కన పడేసి జరిగిన దాన్ని తెలుసుకుని తపస్సు చేస్తుంటున్న తండ్రిని అవమానించాడన్న కోపంతో ఆనాటికి 7వ రోజు తక్షకుడి విషంతో రాజు దగ్ధమవ్వాలని శపిస్తాడు. పరీక్షిత్ మహారాజుకు జరిగింది ఏమీ తెలియదు. రాజమందిరానికి రాగానే కిరీటం తీసి పక్కన పెడతాడు. అప్పుడు ఆయనలో ఉన్న రజోగుణం తగ్గి తాను చేసిన పాపాన్ని, తన చేసిన పాపం అంటే తన చేసిన పనిని తలుచుకుని పశ్చాత్తాపం పొందుతాడు. అప్పటికే జరగవలసిందంతా జరిగిపోయింది. అసలు విషయం శ్రమిక మహర్షి శిష్యులు వచ్చి తెలియజేస్తారు పరీక్షితుడికి. మహారాజు ఉత్తమ సంస్కారం కలవాడు గనుక తనకు మంచి జరుగుతుందనుకున్నాడు. మరణం ఎప్పుడు సంభవిస్తుందో ఎవరికీ తెలియదు. తనకు తెలుసు గనుక భగవత్ చింతనం అంటే భగవత్ సన్నిధిలో సమయాన్ని సద్వినియోగపరచుకోవాలనుకుంటాడు. పవిత్రమైన భారతదేశంలో పుట్టినవాడు, పరమ భాగవద్ధాముడు, అశ్వమేధ యాగం చేసినవాడు, సదాచార సంపన్నుడు, రాజనీతజ్ఞుడు, రజకుల భూషణుడు పరీక్షిత్ మహారాజు. శాపాలకు ప్రతిశాపం ఇవ్వగల సమర్థుడైనా గోవులకు, దేవతలకు, బ్రాహ్మణులకు అపకారం చేయకూడదన్న వివేకం ఆయన్ను ఆపేసింది. పరీక్షిత్తు అసుర గుణాలు కలిగిన వారి వస్తువులను వాడడం వల్లే వివేకాన్ని కోల్పోయాడు. అదే ఆయనకు శాపమైంది. కాబట్టి సాధకులు అవినీతి పరులకు దూరంగా ఉండాలి. అన్యాయంగా సంపాదించిన వాటిని స్వీకరించకుండా జాగ్రత్త పడాలి. Thank you.